Welcome to Story Board. నేను నళిని. అమెరికా అధ్యక్షుడు Trump పదే పదే భారత్ను టార్గెట్ చేస్తూనే ఉన్నారు. ఇప్పటికే మన అంతర్గత వ్యవహారాల్లో వేలు పెడుతూనే ఉన్నారు. అమెరికాలో ఉన్న భారతీయులను కూడా సతాయిస్తున్నారు. ఇది చాలదన్నట్టు భారతీయులకు ఉద్యోగాలు ఇవ్వొద్దు అంటూ అమెరికా టెక్ కంపెనీలకు వార్నింగ్ ఇచ్చారు. పైగా అమెరికన్లకు ప్రాధాన్యత ఇచ్చి దేశభక్తిని చాటుకోవాలని ఉచిత సలహా కూడా ఇచ్చారు. అసలు Trump ఉద్దేశం ఏంటి? భారతీయులకు ఉద్యోగాలు దక్కకుండా చేయడమే లక్ష్యమా? Trump చెబితే ఆ పని జరుగుతుందా? ఇవాల్టి స్టోరీ బోర్డులో చూద్దాం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump భారత్ విషయంలో మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. గత కొంతకాలంగా ఆపరేషన్ సింధూర్ విషయంలో క్రెడిట్ కోసం పాకులాడుతున్న ఆయన ఈసారి భారతీయ ఉద్యోగులపై విషం చిమ్మారు. అమెరికన్ టెక్ సంస్థలు భారతీయులను నియమించుకోవద్దు అంటూ హాట్ కామెంట్లు చేశారు.
భారతీయులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump అక్కసు వెళ్లగక్కుతూనే ఉన్నారు. ఇండియా తమకు చిరకాల మిత్రుడు అంటూనే సందర్భం వచ్చిన ప్రతిసారి ఇండియాపై తన ద్వేషాన్ని ప్రదర్శిస్తూ వస్తున్నారు. లేటెస్ట్గా గూగుల్, మైక్రోసాఫ్ట్ కంపెనీలకు ఇండియాలో ఉద్యోగ నియామకాలు ఆపేయాలని ఆర్డర్స్ పాస్ చేశారు. వాషింగ్టన్లో జరుగుతున్న ఏఐ సమ్మిట్లో ప్రసంగించిన Trump విదేశాల్లో ఉద్యోగ నియామకాలు ఆపి అమెరికాపై ఫోకస్ చేయాలని పిలుపునిచ్చారు. అమెరికాలో ఎక్కువ జాబ్స్ క్రియేట్ చేసేందుకు అమెరికన్ కంపెనీలు పనిచేయాలని సూచించారు. ఈ సందర్భంగా భారతీయులకు IT ఉద్యోగాలు ఇవ్వొద్దని ఆదేశించారు. అమెరికన్ కంపెనీలు గ్లోబల్ మైండ్ సెట్ నుంచి బయటకు రావాలని అన్నారు Trump. దీంతో తమ కంపెనీలు అమెరికన్లను మర్చిపోతున్నాయనే ఫీలింగ్లో అమెరికన్లు ఉన్నారని అన్నారు. అమెరికాలో ఉన్న ఫ్రీడమ్ను ఉపయోగించుకుని పెద్ద పెద్ద కంపెనీలు ఎదిగాయని, కానీ పెట్టుబడులు మాత్రం విదేశాల్లో పెడుతూ ఆ దేశాలను డెవలప్ చేస్తున్నాయని మండిపడ్డారు. అమెరికన్ కంపెనీలు చైనాలో ఫ్యాక్టరీలు ఏర్పాటు చేస్తూ, ఇండియాలో జాబ్స్ క్రియేట్ చేస్తూ ఐర్లాండ్లో లాభాలు తగ్గించుకుంటున్నాయని అన్నారు. ఈ విషయం కంపెనీలకు అర్థమవుతుందా అని ప్రశ్నించారు Trump. ఏఐ రేస్లో అమెరికా ముందుండాలని, అందుకోసం పనిచేయాలని పిలుపునిచ్చారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో అమెరికాను ముందుంచాలని, నిజమైన దేశభక్తిని కంపెనీలు చాటుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా Trump ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు సంబంధించిన 3 ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్పై సంతకాలు చేశారు. మొదటిది, అమెరికాలో ఏఐ అభివృద్ధిని వేగవంతం చేయటం కోసం ఒక జాతీయ వ్యూహం. దీనిలో డేటా సెంటర్ల నిర్మాణాన్ని సులభతరం చేయటం, కంపెనీలకు అవసరమైన మౌలిక సదుపాయాలను త్వరగా అందించడం వంటి ప్రధాన అంశాలు ఉన్నాయి. ఈ ప్రణాళికను విన్నింగ్ the రేస్గా భావిస్తున్నారు. రెండో నియమం ఏంటంటే, ప్రభుత్వ నిధులతో నడిచే ఏఐ కంపెనీలు ఏ రాజకీయ పార్టీకి లేదా అభిప్రాయానికి మద్దతివ్వకుండా ఏఐ టెక్నాలజీని నిష్పక్షపాతంగా అభివృద్ధి చేయాలి. మూడో నియమం ప్రకారం అమెరికాలో తయారైన ఏఐ టూల్స్ ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా అమ్ముడుపోయేలా చూడాలి. దీనికోసం ప్రభుత్వం ఏఐ టెక్నాలజీ పూర్తి స్థాయిలో పెరగటానికి అవసరమైన సహాయం అంతా అందించాలి.
అమెరికా ఏఐ ఉత్పత్తులను అంతర్జాతీయ మార్కెట్లో బలంగా నిలబెట్టాలి. అలాగే ఏఐ పదం సరైనది కాదని, దీన్ని జీనియస్ అని పిలవాలని Trump అభిప్రాయపడ్డారు. ఈ ప్రణాళికలు పూర్తిగా అమల్లోకి రాకపోయినా భారత్ IT నిపుణులు, అవుట్సోర్సింగ్ సంస్థలకు పలు ఇబ్బందులు ఎదురుకావచ్చని సూచిస్తున్నాయి. ఈ నిర్ణయాలు అమెరికాలో H-1B visa నిబంధనల్ని మరింత కఠినతరం చేయొచ్చు. అమెరికన్ల ఉద్యోగాలను కాపాడటానికి, సాంకేతికంగా అమెరికా ఎవరి మీద ఆధారపడకుండా సొంతంగా నిలబడటానికి ఇది చాలా ముఖ్యమైన అడుగని Trump యంత్రాంగం చెబుతోంది. Trump అమెరికన్లకు ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి గద్దెనెక్కారు. కానీ అధ్యక్షుడైన దగ్గర నుంచి ఉన్న ఉద్యోగాలు ఊడగొట్టడం, కొత్తగా ఇచ్చింది ఏమీ లేదు. ఎన్నికల హామీని నిలబెట్టుకోవటంలో Trump దారుణంగా విఫలమయ్యారు. తన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవటానికి Trump diversion politics చేస్తున్నారు. నిజానికి అమెరికన్లకు ఉద్యోగాలివ్వాలంటే అమెరికన్లలో వృత్తి నైపుణ్యాలు పెంచాలి. ఆ దిశగా సర్కార్ పాలసీలు ఉండాలి. అంతేకాని ప్రతిభ ఆధారంగా ఉద్యోగాలు దక్కించుకుంటున్న భారతీయుల్ని బలవంతంగా ఆపేస్తే అమెరికన్లకు ఎలా ఉద్యోగాలొస్తాయనేది ఆయన ఆలోచించటం లేదు. ఉద్దేశపూర్వకంగానే భారతీయ ఉద్యోగుల్ని తగ్గిస్తే ఆటోమేటిక్గా అమెరికన్లకు ఉద్యోగాలు పెరుగుతాయనే వాదనకు బలం చేకూరేలా వ్యవహరిస్తున్నారు. ఎలాగూ Trump సర్కారుకి అమెరికన్లకు పెద్ద సంఖ్యలో ఉద్యోగాలిచ్చే ఉద్దేశం లేదు. అక్కడకు వచ్చేసరికి ఖర్చు తగ్గింపులు గుర్తొస్తాయి. అదే సూత్రం పాటిస్తున్న ప్రైవేటు కంపెనీలు మాత్రం దేశభక్తి పాటించాలని హితవు చెప్పటమేంటని నిపుణులు ఆశ్చర్యపోతున్నారు. Trump చేస్తే సంసారం, కంపెనీలు చేస్తే మరేదో అన్నట్టుగా ఆయన తీరు ఉంది. అలాగే Trump చెప్పగానే భారతీయులకు ఉద్యోగాలివ్వటం ఉన్నపళంగా ఆపేస్తే టెక్ కంపెనీలకు తీవ్ర ఇబ్బందులు తప్పకపోవచ్చు. ఎందుకంటే భారతీయుల్ని ఉద్ధరించటానికి సిలికాన్ వ్యాలీ కంపెనీలు ఉద్యోగాలివ్వటం లేదు. పనితీరు, ప్రతిభ, వృత్తి నైపుణ్యాలు కొలమానంగానే భారతీయులకు ఉద్యోగాలొస్తున్నాయి. ఇప్పటికీ సిలికాన్ వ్యాలీలో డిగ్రీ, అంతకు మించిన క్వాలిఫికేషన్ ఉన్న ఉద్యోగుల్లో పావు వంతు మంది ఇండియన్సే. చివరకు Trump వచ్చాక వీసాలపై స్క్రూట్నీ పెరిగాక కూడా భారతీయ ఉద్యోగులకు డిమాండ్ ఏమాత్రం తగ్గలేదు. కేవలం మైక్రోసాఫ్ట్, గూగుల్ బాసులుగా ఇండియన్స్ ఉండటమే కాదు, ఇంకా చాలా టెక్ కంపెనీల ద్వితీయ శ్రేణి నాయకత్వ స్థానాల్లోనూ భారతీయులు ఉన్నారు. అంటే రేపటి రోజున మరిన్ని కంపెనీల్ని నడిపించేది భారతీయులే అనటంలో సందేహం లేదు. కేవలం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా మాత్రమే ఇండియన్స్కు యుఎస్ కంపెనీల్లో ఉద్యోగాలు రావటం లేదు. కంపెనీ ట్రాన్స్ఫర్, యుఎస్లో చదువుకుని ఉద్యోగాల్లోకి రావటం వంటి దారులు కూడా ఉన్నాయి. అలాగే టెక్ కంపెనీల టాప్ లీడర్షిప్ పొజిషన్స్లో కూడా భారతీయులు పెద్ద సంఖ్యలో ఉన్నారు. దీనికి తోడు అమెరికాలో భారత సంతతి ప్రభావం చాలా బలమైనది. శక్తివంతమైన గ్రూపుగా ఉన్న ఇండియన్ డయాస్పోరానే సిలికాన్ వ్యాలీలో కీలక పాత్ర పోషిస్తోంది.
కానీ రూల్స్ని స్ట్రిక్ట్ చేయటం కానీ, లేదా వాళ్ళకి ఏదైనా ఎటువంటి ఇంత ముందర ఏదైనా సబ్సిడీస్ కానీ ఎటువంటి డిస్కౌంట్ ఏమన్నా ఇచ్చిన వాటిని ఇప్పుడు టారిఫ్స్ లాగా ఎక్కడన్నా వాళ్ళు ఉంటే అక్కడ వాటిని కంట్రోల్ చేయగలుగుతారు తప్పించి I don't think ఇంకెక్కడ కూడా దాని ఎఫెక్ట్ ఉండదు. బట్ ప్రతి వాళ్ళు కూడా అంటే ప్రతి కంపెనీలు కూడా లోకల్స్ ప్రయారిటీ ఇవ్వాలి అని అన్నది అది ఒక మంచి సమంజసమైన కోరిక కాబట్టి దాన్ని కొంతవరకు వాళ్ళు పాటించే అవకాశం ఉంటుంది. అంటే ఎక్కడైతే టాలెంట్ దొరుకుద్దో, ఎక్కడైతే వాళ్ళకి అవసరమైన ఇది ఉంటుందో దాన్ని ఉంచుతారు.
దీంతో ఇండియన్స్ను కాదనే పరిస్థితి ప్రాక్టికల్గా కుదరదు. అసలు Trump ఇలాంటి విధానాన్నే తన తొలి విడత పాలనలో అమలు చేయాలని ప్రయత్నించి విఫలమయ్యారు. అప్పట్లో టెక్ దిగ్గజాలు వైట్ హౌస్కు వెళ్లి Trumpను కలిసి మరీ తలాతోకాలేని నిర్ణయాలతో అమెరికాకే నష్టమని తలంటి వచ్చారు. దీంతో Trump చేసేదేమీ లేక వెనక్కి తగ్గారు. మరిప్పుడు Trump సీరియస్గా తన హెచ్చరికల్ని అమలు చేయగలరా? ఈసారి టెక్ కంపెనీలు ఏం చేస్తాయనేది చూడాల్సి ఉంది. కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిందన్న చందంగా Trump విధానాలు ఉంటున్నాయి. ప్రతి దానికి జాతీయవాదాన్ని తెరపైకి తెస్తున్న Trump ఆ పేరుతో అమెరికాకి అతిపెద్ద ద్రోహం చేస్తున్నారనే ఇప్పటికే మేధావులు మొత్తుకుంటున్నారు. కానీ Trump ఎవరి మాట వినే పరిస్థితిలో లేరు. ఇంకా అమెరికా కంపెనీలే జాబ్ మార్కెట్లో పెత్తనం చేస్తున్నాయి అనుకోవటం కూడా Trump భ్రమే. ఇప్పుడు ఇండియన్ కంపెనీలు కూడా జాబ్ మార్కెట్లో అమెరికా దిగ్గజాలకు గట్టి పోటీ ఇస్తున్నాయి. మన టెక్ కంపెనీలు కూడా గ్లోబల్ కంపెనీలుగా ఎదిగాయి. కాబట్టి అమెరికా కంపెనీలు ఉద్యోగాలివ్వనంత మాత్రాన భారతీయులకు వచ్చే నష్టం పెద్దగా ఉండకపోవచ్చు. అవసరమైతే మన కంపెనీలు, కాదంటే యూరప్ కంపెనీలు కూడా భారతీయ వృత్తి నిపుణుల కోసం రెడ్ కార్పెట్ వేయటానికి రెడీగా ఉన్నాయి. ఇప్పటికే భారతీయ ఉద్యోగుల్ని తమ సంస్థల్లో కొనసాగించటానికి యుఎస్ కంపెనీలు నానా తిప్పలు పడుతున్నాయనే సంగతి Trumpకు తెలుసో తెలీదో కానీ ఆయన ప్రాక్టికాలిటీకి చాలా దూరంలో ఉన్నారనే వాదన IT వర్గాల నుంచి వస్తోంది. అమెరికా టెక్ కంపెనీల విజయగాథల వెనుక ఉన్నది ఇండియన్స్ అనే సంగతి Trump మర్చిపోతున్నారు. కేవలం పెట్టుబడి పెట్టినంత మాత్రాన ఓ కంపెనీ టాప్ కాలేదు. దశాబ్దాల పాటు బలంగా నిలబడాలన్నా, క్రమంగా విస్తరించాలన్నా నిపుణులైన ఉద్యోగ బృందమే కీలకం. వారిని నడిపించే నాయకత్వం కూడా అవసరమే. ఇప్పుడు పైనుంచి కింది స్థాయి వరకు యుఎస్ టెక్ కంపెనీల్లో భారతీయుల ప్రాతినిధ్యం గణనీయంగా పెరిగింది. అలాంటప్పుడు Trump చెప్పిన సూత్రం ఫాలో కావటం కుదిరే పనేనా అనే ప్రశ్నలు పూర్తిగా సరైనవే అనటంలో సందేహం లేదు. Trumpను అభిమానించే అమెరికా మాస్కు ఆయన మాటలు రుచించచ్చు, కానీ అసలు సంగతి తెలిసిన అమెరికన్లు మాత్రం Trumpను జోకర్గా చూస్తున్నారు.
Trump అధ్యక్షుడిగా వైట్ హౌస్లో అడుగుపెట్టిన తొలి రోజు నుంచి భారత్పై కక్ష సాధిస్తూనే ఉన్నారు. ఇండియా పేరు మంత్రంలా జపించి అమెరికా అధ్యక్షుడైన Trump అవసరం తీరిపోగానే అకారణ ద్వేషం చూపిస్తున్నారు. వీసాలు, సుంకాలు, అంతర్గత వ్యవహారాలు, పన్నులు, పచ్చళ్లు, చివరకు ఉద్యోగాల దాకా వచ్చేశారు.
అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత భారత్ను టార్గెట్ చేసేలా అనేక నిర్ణయాలు తీసుకున్నారు డొనాల్డ్ Trump. మొదట అక్రమ వలసదారులపై కఠినంగా ఉంటానంటే ఏవో కొన్ని దేశాలపై కన్నెర చేస్తారులే అనుకున్నారు.
కానీ Trump చేసింది వేరే. ఏకంగా మన విద్యార్థులకే బేడీలు తగిలించి మిలిటరీ విమానంలో స్వదేశానికి డీపోర్ట్ చేస్తారని ఎవ్వరూ ఊహించలేదు. కానీ Trump మాత్రం భారత్ మీద పగబట్టినట్టుగా ఆ పనిచేశారు. అప్పటికీ మోడీ మా వాళ్లను వెనక్కి తీసుకుంటామని హామీ ఇచ్చారు. అయినా సరే Trump మాత్రం మన విద్యార్థులకు కనీస గౌరవం ఇవ్వకుండా మానసికంగా క్షోభ పెట్టారు. ఇప్పటికీ భారతీయ విద్యార్థుల్ని వెంటాడి వేధించే పని చేస్తున్నారు. హర్యానా విద్యార్థితో అమెరికా అధికారులు ఎయిర్పోర్ట్లో ప్రవర్తించిన తీరుపై భారతీయులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వలసలపై గందరగోళం కాస్త సద్దుమణిగాక ఉరుములేని పిడుగులా సుంకాలు బాదేశారు. ఇక్కడ కూడా మనపై భారీ సుంకాలు ఉండవులే అనే అంచనాలు తప్పయ్యాయి. చైనా అంత భారీగా కాకపోయినా మనపై ఉండకూడని స్థాయిలోనే సుంకాలు వేశారు. దీనిపై కూడా మన వైపు నుంచి చర్చలు, సంప్రదింపులకు ప్రయత్నాలు జరిగినా ముందే అంగీకరించకుండా నిర్దాక్షిణ్యంగా సుంకాల మోత మోగించారు. ఫార్మాపై సుంకాలు లేవులే అని సంతోషించేలోపే వాటిపైన సుంకాలు త్వరలో విడుదల అంటూ ప్రకటన వచ్చింది. దీంతో Trump భారత్ను వేధించటానికే కంకణం కట్టుకున్నారని తేలిపోయింది. ఇక సుంకాలపై చర్చల విషయంలో కూడా Trump తీరు ఏకపక్షంగానే ఉంది. ఒకవైపు చర్చలు జరుపుతుండగానే భారత్ అసలు సుంకాలు లేని విధానం ప్రతిపాదించిందని బొంకారు. ఆ తర్వాత మన దేశం దీన్ని ఖండించింది. అసలు నాలుగు గోడల మధ్య రహస్యంగా జరుగుతున్న సున్నితమైన చర్చల విషయాల్ని ఇలా లీక్ చేసే Trumpను ఎలా నమ్మాలి అనేది పెద్ద ప్రశ్న. ప్రపంచంలో అత్యంత ధనిక దేశమైన అమెరికా భారత్ మీద పడి ఏడవటమేంటో ఎవరికీ అర్థం కావటం లేదు. తన అవసరాలకు ఇండియాను వాడుకుంటున్న Trump ప్రతిగా ద్వేషాన్ని, పగనే బహుమతిగా ఇస్తున్నారు. ఏదో భారత్తో ఆజన్మ వైరం ఉన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. వాణిజ్య సుంకాల విషయంలో కఠిన వైఖరిని అవలంబిస్తున్న Trump bricks కూటమిపైన విరుచుకుపడ్డారు. అవసరమైతే 100% సుంకాలు విధిస్తామని హెచ్చరించారు. అలాగే భారత్ ఇంధన ప్రయోజనాల్ని బేఖాతరు చేస్తూ రష్యాతో చమురు డీల్ కంటిన్యూ చేస్తే భారీగా పన్నులు బాదేస్తామని ఇటీవలే హెచ్చరికలు జారీ చేశారు. అసలు Trump భారత్ను ఏం చేద్దామనుకుంటున్నారనే చర్చ మొదలైంది. Trump పదవీకాలం ముగిసేలోగా భారత్కు కొత్త సమస్యలు సృష్టిస్తారేమో అనే సందేహాలు వస్తున్నాయి. ఎందుకంటే Trump చేసే ప్రతి కొత్త ఆలోచన మన దేశానికి మరో వెన్నుపోటులాగే పరిణమిస్తోంది. మన పచ్చళ్లపైన పన్నులు వేసిన Trump చివరకు ఎన్ఆర్ఐలు భారత్కు పంపే డబ్బు మీద ట్యాక్స్ వేస్తున్నారు. వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్లులో 5% ప్రతిపాదించినప్పటికీ ముసాయిదాలో మాత్రం 1%కే పరిమితం చేశారు. అదేమంటే భారత్ దగ్గర చాలా డబ్బుందని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. భారతీయుల మీద ఎంత పన్ను వేసినా ఏం కాదులే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. ఇదే పోకడ కొనసాగితే చివరకు అమెరికాలో ఎన్ఆర్ఐలు సంపాదన కంటే ఎక్కువగా పన్నులు కట్టాల్సి వచ్చే పరిస్థితి కొనితెస్తారనే అభిప్రాయాలు ఉన్నాయి. భారత్ నుంచి అమెరికా వెళ్లి చదువుకుంటున్న వేలాది మంది విద్యార్థులు వేల కోట్ల రూపాయలు అక్కడ ఫీజులుగా చెల్లిస్తున్నారు. వారికి వర్క్ పర్మిట్లో 3 నుంచి 5 సంవత్సరాల వరకు వీసాలిచ్చి వారినందరినీ Trump దిక్కులేని వారిగా చేశారు. అక్కడి నాణ్యత లేని విద్యాసంస్థల్లో కూడా భారతీయ విద్యార్థులు చేరింది ఉద్యోగం ఆశతో మాత్రమే. కానీ అక్రమ వలసల పేరుతో Trump మొదలుపెట్టిన తనిఖీలు చివరకు భారతీయులకు పెనుముప్పుగా పరిణమిస్తున్నాయి.
అసలు అమెరికాలో భారతీయ విద్యార్థులే ఉండకూడదు అన్నట్టుగా Trump వ్యవహారముంది. ఇప్పుడు కొత్తగా వచ్చే ఇండియన్ స్టూడెంట్స్కు కూడా వీసాలు పరిమితం చేయటం, చివరకు ఇంటర్వ్యూ డేట్లు కూడా తక్కువ కేటాయించటం వెనుక పెద్ద కుట్రే ఉందనే అనుమానాలు వస్తున్నాయి.
Trump నుంచి వస్తున్నటువంటి రీసెంట్గా స్టేట్మెంట్స్ కావచ్చు, లేకపోతే అక్కడ జరుగుతున్నటువంటి ఇమిగ్రేషన్ ఇష్యూస్ కావచ్చు, మనకు అక్కడ ఉన్న ఎకానమీ రిలేటెడ్గా స్టూడెంట్స్కి జాబ్స్ రావటం, వీటన్నిటి వలన చాలామంది చాలా కన్సర్న్స్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. అలాగే ఇబ్బందులు కూడా పడుతున్నారు. డెఫినెట్గా Trump తీసుకున్నటువంటి పాలసీస్ వలన, హైర్ అమెరికన్స్ ఫస్ట్ అనే దాని వలన కొంత, అలాగే ఎకానమీ ఇంపాక్ట్. ఇన్ని రోజులు అమెరికా is free trade ఎకానమీలో భాగంగా చాలా లిబరల్గా అన్ని కంట్రీస్ నుంచి, not only India, అన్ని కంట్రీస్ నుంచి కూడా టెక్నాలజీ పరంగా కావచ్చు, టాలెంట్ ఎక్కడుంటే అక్కడ హైర్ చేయటం జరుగుతూ ఉంది. కాకపోతే రీసెంట్గా మనం నోటీస్ చేసింది, చాలామందికి అక్కడ బార్న్ అండ్ బ్రాటప్ అయిన కిడ్స్ కూడా చాలామంది, not only Indians, Americans కూడా అండర్ గ్రాడ్లో కానీ గ్రాడ్ తర్వాత కూడా జాబ్స్ రాకపోవడం ఇష్యూస్ చాలా ఫేస్ చేస్తూ ఉన్నారు.
కేవలం విద్యార్థులే కాదు, ఇప్పటికే అమెరికాలో శాశ్వత నివాసితులైన గ్రీన్ కార్డ్ హోల్డర్స్ని కూడా Trump బెదిరిస్తున్నారు. ఎక్కడో వర్సిటీలో పాలస్తీనాకు అనుకూల ఆందోళనలు జరుగుతాయి, మరెక్కడో మెక్సికన్లు ఇంకేదో చేస్తారు. కానీ ఎవరేం చేసినా Trump ముందు భారతీయులపై పడుతున్నారు. నిబంధనలు ఉల్లంఘిస్తే డిపోర్ట్ చేస్తామని పైకి చెబుతున్నా కోడిగుడ్డుపై ఈకలు పీకిన చందంగా వ్యవహరిస్తున్నారు. Trump తీరుతో అమెరికాలో భారతీయులు భయం భయంగా బతకాల్సి వస్తోంది. 5 దశాబ్దాలుగా అమెరికాకు వలస వెళ్తున్న భారతీయులు ఎప్పుడూ చూడని కష్టాల్ని Trump హయాంలో ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం Trump పోకడ చూస్తుంటే ప్రపంచంలో ఇండియాకు ఇంతకంటే పెద్ద శత్రువు లేరనే అభిప్రాయాలు వస్తున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, భారత్ను ఇబ్బంది పెట్టేలా Trump అనేక నిర్ణయాలు తీసుకున్నారు. వీసాల మంజూరులో కఠిన ఆంక్షలు విధించారు. సోషల్ వెట్టింగ్ను కఠినంగా అమలు చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఏ చిన్న పోస్ట్ తేడా కొట్టినా అంతే, వారికి వీసా రాకుండా అడ్డుకుంటున్నారు. విద్యార్థి వీసాలను ఆపేశారు. జన్మతః అమెరికా పౌరసత్వాన్ని రద్దు చేశారు. భారతీయులు, భారతీయ విద్యార్థులు మన ఎగుమతులపై భారీగా టారిఫ్లు విధించారు. ఇలా చెప్పుకుంటూ పోతే అదో అంతులేని కథయ్యేలా ఉంది. సరే, ఇవన్నీ ఓ ఎత్తు అనుకుంటే అత్యంత సున్నితమైన భారతదేశ భద్రతకు సంబంధించిన విషయాలు, అంతర్గత వ్యవహారాలలో అనవసర జోక్యం, అసంబద్ధపు వ్యాఖ్యలతో Trump చేస్తున్న నష్టం మరో ఎత్తు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ల మధ్య సయోధ్య కుదిర్చినట్టు పదే పదే చెప్పుకున్నారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump. ఆపరేషన్ సింధూర్ విషయంలో కొత్త వాదన తెరపైకి తెచ్చారు. భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన వార్లో 5 ఫైటర్ జెట్లు కూలిపోయాయంటూ Trump వ్యాఖ్యానించారు. వైట్ హౌస్లో రిపబ్లికన్ శాసనసభ్యులతో జరిగిన ప్రైవేటు విందులో ఆయన ఈ విధమైన వ్యాఖ్యలు చేశారు. అయితే ఏ దేశ విమానాలను ఎవరు కూల్చివేశారు అనేది డొనాల్డ్ Trump వెల్లడించలేదు. ఎలాంటి ఆధారాలు లేకుండానే Trump ఈ విధంగా వ్యాఖ్యానించటం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
భారత్కు చెందిన ఫైటర్ జెట్లను కూల్చివేసిందని గతంలో పాకిస్తాన్ చెప్పుకుంది. అందులో 3 రాఫెల్ యుద్ధ విమానాలు ఉన్నట్టు ఆరోపణలు చేసింది. అయితే పాకిస్తాన్ చేసిన వాదనల్ని భారత్ తిప్పికొట్టింది. ఎటువంటి ఆధారాలు చూపకుండానే తప్పుడు కథనాలను అల్లుతోందని భారత్ మండిపడింది. అయినా సరే Trump మాత్రం సందర్భం వచ్చినా రాకున్నా దాయాదుల పోరు ఆపింది తానేనని సొంత డబ్బా కొట్టుకుంటూనే ఉన్నారు. Trump కేవలం భారత్ మీద పగబట్టడమే కాదు, మన శత్రు దేశాలతో కలిసి కుట్రలు చేస్తున్నారు. మనతో సరిగ్గా వ్యవహరించకపోగా మన శత్రువులతో మంచి సంబంధాలు పెట్టుకుంటున్నారు. గత నెలలో పెహల్గాం ఉగ్రదాడి జరిగింది. మనతో దౌత్యపరంగా నామమాత్రపు సంబంధాలు ఉన్న దేశాలు కూడా ఈ విషయంలో సీరియస్గా స్పందించాయి. అమెరికా మాత్రం మామూలు ఖండన ప్రకటనతో సరిపెట్టింది. చివరకు ఆపరేషన్ సింధూర్ జరుగుతున్నప్పుడు అంటీముట్టనట్టుగానే ఉంది. తీరా కాల్పుల విరమణ ప్రకటన రాకముందే Trump దీనిపై ట్వీట్ చేసి భారత్ పరువు అంతర్జాతీయ స్థాయిలో తీసే ప్రయత్నం చేశారు. ఇలా ప్రతి సందర్భంలోనూ భారత్ను చిన్నబుచ్చటమే కాకుండా మన శత్రువులకు ఎలివేషన్ ఇచ్చే ప్రయత్నం Trump అసలు బుద్ధిని బయటపెడుతోంది.
భారత్ ఏదో అమెరికా మీద ఆధారపడినట్టుగా Trump భావిస్తున్నారు. అలాగే భారతీయులకు కూడా ఉద్యోగాలు కావాలంటే అమెరికా కంపెనీలే దిక్కు అనుకుంటున్నారు. అమెరికాని సమస్యల వలయంలోకి నెట్టేసిన Trump బయటపడే మార్గం తెలియక ఇండియన్స్ ని ఆడిపోసుకుంటున్నారు.
అసలు ప్రస్తుతం అమెరికా గొప్పేం లేదు. సమకాలీన ప్రపంచంలో భారత్ వృద్ధి ప్రస్థానం అసామాన్యం. మనము ప్రపంచశక్తిగా ఎదిగాం. నిజం చెప్పాలంటే భారతీయులకు అమెరికా లేకపోతే పూట గడవని పరిస్థితేం లేదు. ఏదో మన పిల్లలకు చదువులు, ఉద్యోగాల కోసం అమెరికా వెళ్తున్నాం. అందుకు కూడా అమెరికా ఒక్కటే మన గమ్యస్థానం కాదు, ఇంకా చాలా దేశాలున్నాయి. కానీ అమెరికా మాత్రం భారత్ తెలివి మీదే ఆధారపడి ఉంది. భారతీయులు లేకపోతే ఏం జరుగుతుందో గతంలో Y2K సమస్య వచ్చినప్పుడే అమెరికాకి తలకెక్కి ఉండాల్సింది. కానీ ఇప్పటికీ యుఎస్ బుద్ధి మార్చుకోలేదు. ప్రపంచంలో దిగజారిన తన ప్రతిష్ట సంగతి చూసుకోకుండా అకారణంగా భారత్పై కుట్రలు చేస్తే నష్టం యుఎస్కే. ఇప్పటికే 60% భారతీయ విద్యార్థులు అమెరికా ప్రయాణం మానుకున్నారు. మన విద్యార్థులకు ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. యూకే, కెనడా, ఆస్ట్రేలియాతో పాటు యూరప్ దేశాలు, జపాన్, సింగపూర్ కూడా ఆహ్వానిస్తున్నాయి. ఈ సంగతి గుర్తుపెట్టుకుంటే అమెరికాకే మంచిది. కాదు కూడదని Trump ఇదే తెంపరితనం కొనసాగిస్తే మాత్రం త్వరలో భారత్ గట్టిగా బుద్ధి చెప్పడం ఖాయంగా కనిపిస్తోంది. అమెరికాకి ప్రస్తుతం భారత్కు సలహాలిచ్చే సీన్ లేదు. Trump మొదట సొంత దేశంలో సమస్యలు పరిష్కరించుకోవాలి. ఆ తర్వాత ఇతర దేశాలకు సలహాలివ్వాలి.
ఉద్దేశం ఏంటంటే he wants to win the hearts of his own country people. అంటే ఆయన ఉద్దేశం నాకు కనపడ్డది, నాకు అర్థమైనంత వరకు ఏంటంటే మనమైనా కూడా మన దేశంలో మనం చేసుకోవాలి, మేక్ ఇన్ ఇండియా అలా అంటాము, అతను మేక్ ఇన్ అమెరికా కావాలి, మన టాలెంట్ని మనం ఎక్కువగా పెంపొందించుకోవాలి, దానికి కావాల్సిన రిసోర్సెస్ని మనం డెవలప్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో మాట్లాడిన కనపడుతుంది తప్పించి భారత్కి ఇవ్వద్దు అని అన్నది నేను అనుకోవట్లేదండి. డెఫినెట్గా అన్నా కూడా ఎవరు టెక్ కంపెనీస్ ఏమన్నా ఉంటే unless they are really bound to any ఫెడరల్ కాంట్రాక్ట్స్ వీళ్ళ ఈ కాంట్రాక్ట్స్ ఉన్నాయి తప్పించి, Trump చెప్పినా ఎవరు చెప్పినా వాళ్ళకి ఎక్కడ బెటర్ టాలెంట్ దొరుకుద్ది, ఎక్కడ వాళ్ళు ప్రాఫిట్స్ మేక్ ఎక్కడ చేయగలుగుతారు అన్న ఉద్దేశంలోనే వాళ్ళు ప్రయాణం చేస్తారు ప్రైవేట్ కంపెనీలు.
America cabinet, senate, think tank అంతా భారతీయులే. ఇలా అమెరికాని నడిపేది భారతీయులైతే Trump భారతీయుల ఉద్యోగాలపై ఆంక్షలు పెట్టడం పెద్ద విడ్డూరం. అమెరికా కంపెనీలకు Trump సలహా ఇచ్చారు సరే, అసలు భారతీయులే అమెరికా కంపెనీల్లో ఉద్యోగాలు చేయటానికి ఇష్టపడకపోతే ఏం జరుగుతుందో Trumpకు చూచాయిగా కూడా తెలిసే అవకాశం లేదు. అందుకే ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడిందన్న చందంగా వ్యవహరిస్తున్నారు. అమెరికా ఇప్పుడు పేరుకే అగ్రరాజ్యం. ఇప్పుడు భారత్ కూడా అమెరికాకి సమానమైన ప్రపంచశక్తే. భారత్ కేవలం ఓ మిత్రుడిగా అమెరికాని గౌరవిస్తుంది, అంతేకాని సొంత వ్యవహారాలలో జోక్యం చేసుకుంటే ఊరుకోదు. ఈ సంగతి ఇందిరాగాంధీ 5 దశాబ్దాల క్రితమే నాటి అమెరికా అధ్యక్షుడు నిక్సన్కు ముఖం మీదే చెప్పారు. అమెరికా భారత్కు మిత్రుడే కాని యజమాని కాదని కుండబద్దలు కొట్టారు. అయినా సరే అమెరికా బుద్ధి మార్చుకోవటం లేదు. తన స్థాయి తగ్గిందనే వాస్తవం గుర్తించకుండా ఇండియాపై పెత్తనం చేయాలనుకుంటోంది. పైగా శ్రేయోభిలాషిగా చెబుతున్నట్టు కలరిస్తోంది. అమెరికా ఎప్పటికీ భారత్కు మిత్రదేశం కాదని Trump మరోసారి నిరూపించారు. గత అమెరికా ప్రెసిడెంట్స్ కంటే మరింత దారుణంగా, ఏకపక్షంగా, వక్రమైన ఆలోచనలు చేస్తున్నారు. కానీ Trump కుయుక్తులు ఇండియా ముందు పారవనే సంగతి తెలుసుకునే రోజు అమెరికాకి ఎంతో దూరంలో లేదు. అసలు ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఉద్యోగాలు ఎవరి సొత్తు కాదనేది చాలా ఏళ్ల క్రితమే రుజువైన సత్యం. ఉద్యోగ నియామకాల్లోనూ సంస్కరణల ముందు తర్వాత చాలా మార్పొచ్చింది. గతంలో పూర్తిగా యజమాని ఇష్టాయిష్టాల ఆధారంగానే నియామకాలు జరిగేవి. కానీ తర్వాత చాలా మార్పులొచ్చాయి. యజమాని ఇష్టాయిష్టాల స్థానంలో వృత్తి నైపుణ్యాలకు ప్రాధాన్యత పెరిగింది. అదే టెక్ కంపెనీలైతే ప్రతిభగల ఉద్యోగుల కోసం నిరంతరం అన్వేషిస్తున్నాయి. ప్రపంచీకరణ తర్వాత ఉద్యోగుల జాతీయత, వ్యక్తిగత వివరాల కంటే కూడా వృత్తి నైపుణ్యం, ఉద్యోగ ప్రతిభే కొలమానంగా ఉద్యోగాలు దక్కుతున్న కాలం నడుస్తోంది. ఇలాంటి ప్రపంచంలో Trump చెప్పే జాతీయ పరిమితులకు చోటెక్కడుంటుందో ఆయనే చెప్పాలి.
అసలు అమెరికా పుట్టినప్పటి నుంచి గత 200-300 సంవత్సరాల్లో వాళ్ళు డిపెండ్ అయిందంతా మెరిటోక్రసీ పైన. మెరిటోక్రసీ అంటే ఎవరికైతే మంచి నైపుణ్యం ఉందో, ఎవరికైతే మంచి నాలెడ్జ్ ఉందో, ఎవరికైతే బాగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి చదువు ఉందో వాళ్ళందరూ అమెరికాలో స్థిరపడి అమెరికా అభివృద్ధికి దోహదం చేసిన వాళ్ళే. ఇది ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు, అమెరికా పుట్టినప్పటి నుంచి ఉంది.
అమెరికా మిగతా ప్రపంచం మీద పడి బతికేసి ధనిక దేశమైంది. కానీ ఇండియా అభివృద్ధిలో విదేశాల పాత్ర చాలా తక్కువనే సంగతి Trump ఎంత త్వరగా తెలుసుకుంటే అంత మంచిది. చివరకు అమెరికాలో కూడా భారతీయులు స్వశక్తితోనే పైకొచ్చారు.
అక్కడ ఇబ్బంది పడే కొంతమంది ఏమైనా ఇబ్బంది పడుతుంటే వాళ్ళు ఇండియాలో కూడా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి, డెఫినెట్గా వాటిని కూడా కన్సిడర్ చేయాలి. So the way I see, ఇప్పుడు ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీ ఇండియాగా ఉంది. ఇన్ నెక్స్ట్ 4-5 ఇయర్స్లో నేను strongly believe it is going to be in third place అండి. థర్డ్ ప్లేస్కి రావడానికి ఎంతో దూరం లేదు. సో ఇక్కడ కూడా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో అక్కడ యూఎస్లో వాళ్ళకి కానీ ఇక్కడ కానీ మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. మీరు మీ స్కిల్ని, అంటే మీరు if you are whatever the field మీరు ఉన్న దాంట్లో ఎక్స్పర్టైజ్ అయితే అది యూఎస్ అయినా అవుట్ సైడ్ యూఎస్ అయినా మంచి ఆపర్చునిటీ.
అంతేకాని వారికేం అమెరికా సర్కారు ప్రత్యేక మినహాయింపులివ్వలేదు. అమెరికాను శక్తివంతమైన దేశం చేస్తానని అమెరికన్లకు మాటిచ్చిన Trump ఆ విషయం వదిలేసి భారత్ను బలహీనం చేసే చర్యలకు పూనుకోవటం, అలా చేస్తానని అనుకోవటం ఆయన భ్రమే తప్ప మరొకటి కాదనే అభిప్రాయాలు వస్తున్నాయి. Trump మొదట భారత్లో పెట్టుబడులు పెట్టొద్దని అమెరికా కంపెనీలకు పిలుపునిచ్చారు. ఇప్పుడేకంగా అమెరికా కంపెనీల్లో భారతీయులకు ఉద్యోగాలు ఇవ్వొద్దంటున్నారు. ఇంతకు మించి ఇంకేం చేస్తారో, ఏం చేయగలరో, ఏం చేసినా అమెరికాలో భారతీయుల ప్రభావాన్ని తగ్గించటం కుదిరే పని కాదని ట్రంప్కు ఆలస్యంగా అయినా బోధపడుతుందనే భావన లేకపోలేదు.